ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఆ రోజున మీరు మర్చిపోకుండా vepachettu మొదట్లో రహస్యంగా ఇది పడేస్తే మీకున్నటువంటి సమస్యలన్నీ కేవలం రెండు నిమిషాల్లోనే పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అలాగే మీకు ఎలాంటి మొండి కోరికలున్నా కూడా అవన్నీ కూడా, అంటే తీరని కోరికలు ఏవైతే సరే అసలు ఇక మాకు తీరవు, మాకు ఇక లేదు, మాకు అంత అదృష్టం లేదని చెప్పేసేసి మీరు ఇబ్బంది పడతారో అలాంటి కోరికలన్నీ కూడా తీరి మీరు చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. ఎందుకు అనంటే అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా మనకి అద్భుతంగా సిద్ధిస్తుంది. మనం విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసుకున్నప్పటికీ కూడా ఆ పరిహారాలకు ఫలితాలు రావటానికి చాలా సమయం అనేది పడుతుంది. కానీ మనకు అమావాస్య తిథుల్లో చేసుకునేటటువంటి పరిహారాలకి త్వరగా రిజల్ట్ అండ్ ఫలితం అనేది రావటం చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది. ఎందుకంటే పరిహారాలు చేసే వాళ్ళందరూ కూడా అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజున ఏ పరిహారం చేసినా కూడా తక్కువ ఖర్చులో, మళ్ళీ కొన్నైతే అసలు ఖర్చే లేని పరిహారాలు అన్నమాట. కానీ వాటికొచ్చే ఫలితం చూడండి ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో శక్తివంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి ఈ అమావాస్యను మీరు పొరపాటును కూడా వదులుకోవద్దు. ఆ రోజున సింపుల్గా వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఇదొక్కటి పడేస్తే చాలు, ఇక ఏం అవసరం లేదు. కాకపోతే ఇదేంటంటే కొన్ని నియమాలతో చేసుకోవాలి. అంటే ఆడవాళ్ళు వచ్చేటప్పటికి చేయకూడని ఆ ఐదు రోజులు చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కానీ అలాంటి వారు కూడా చేయకూడదు. అమావాస్య అంటే గ్రహణము కూడా కలిసి వస్తుంది కాబట్టి మనకి ఆ రోజుల్లో గర్భిణీలు వాళ్ళు బయటికి రాకుండా ఉండటం అనేది చాలా మంచిది. మనకు పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కదా, కొన్ని కొన్ని లెక్కల ప్రకారం ఏంటంటే మనం అవి చేసినట్లయితే మనకు ఎటువంటి సమస్యలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. అంటే అమావాస్య రోజు అని చెప్పేసేసి చాలామంది ఏముందిలే అని చెప్పి స్నానం చేయకుండా ఉండటం, వాకిట్లో ముగ్గులు వేసుకోకుండా ఉండటము, ఇంట్లో దీపారాధన చేసుకోకుండా ఉండటం, ఇట్లా కొన్ని రకాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా అమావాస్య రోజున కూడా ఖచ్చితంగా ఇంట్లో దీపం గనక వెలిగించినట్లయితే మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఉంటుంది. ఇక్కడ వేప చెట్టు అనేది మనం ఎందుకు చెప్పుకున్నామంటే వేప చెట్టు మనకి సాక్షాత్తు దేవతా వృక్షము. వేప చెట్టు అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వృక్షం అన్నమాట. అసలు సాక్షాత్తు అమ్మవారే కొలువై ఉంటారు. వేప చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అంటే మనకి పల్లెటూరుల్లో అలా చూసినట్లయితే వెనకటి రోజుల్లో కానివ్వండి, ఇప్పటైనా ఇప్పుడైనా సరే పల్లెటూరుల్లో లేదా సిటీస్లో అయితే రోడ్ల పక్కన ఇలాగ మనకేంటంటే వేప చెట్లు కనిపిస్తూ ఉంటాయి. అలా వేప చెట్టు ఉన్న ఇల్లు అనేది చూ చూసి మీరు గమనించినట్లయితే చాలా బాగుంటుందండి. అక్కడ వాతావరణం అవ్వచ్చు, ఆ ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకు అనంటే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. vepachettu నుంచి వచ్చేటటువంటి గాలి ఎంతో శక్తివంతమైనది, ఎంతో ఆరోగ్యవంతమైనది. vepachettu కింద కాసేపు కూర్చున్నా కూడా మనకి ఎంతో మనశ్శాంతి, అలాగే ఎంతో ఆరోగ్యం అనేది వస్తుందన్నమాట. కనీసం మనం వేప చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి దోషాలు, పాపాలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసేసి మన పెద్దవాళ్ళు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఇంట్లో ఉన్నా సరే, ఇంటి దగ్గర ఉన్నా సరే, లేకపోతే ఇంటి బయట ఉన్నా సరే, లేదంటే ఏదన్నా రోడ్ల వెంట కానీ, లేదా మీ ఇళ్ళ పక్కన ఏదన్నా ఖాళీ ప్రదేశాల్లో కానీ మీకు వేప చెట్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు. అలాగే ఇంటి లోపల ఉన్న చెట్టు దగ్గర మాత్రం చేయకూడదు. ఇంటికి బయట ఉన్నటువంటి చెట్టు దగ్గర మాత్రమే చేయాలి. గుడి లోపల ఉన్న చెట్ల దగ్గర కూడా చేయకూడదు. అంటే మీకు దగ్గరలో లేకపోతే కొన్ని కొన్ని చెట్లు గుడి లోపల ఉంటాయి, అలాంటి చెట్లు దగ్గర చేయకూడదు. గుడి బయట ఉంటే చేసుకోవచ్చు. ఇక రోడ్డు పక్కల ఎక్కడున్నా చేసుకోవచ్చు. ఆ రోజున మీరేం చేస్తారంటే కొన్ని నియమాలతో చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ అమావాస్య రోజున ఆడవారైనా మగవారైనా తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇంట్లో మీకు చక్కగా శుభ్రంగా తుడుచుకొని, అంటే కాసిని నీళ్లు తీసుకొని బకెట్తోటి అందులో శుభ్రమైనటువంటి నీళ్లు పోసుకొని అందులో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఆ నీటితో మీరు ఇల్లు గనక తుడిచినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు, జ్యేష్ఠాదేవి పూర్తిగా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా వేసేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఇంట్లో దీపం వెలిగించుకోండి. దీనికి ఆర్భాటం ఏమీ అవసరం లేదు. చాలా తేలికగా, చాలా సింపుల్గా ఒక దీపం వెలిగించుకొని అక్కడ అంటే ఒక అరటిపండు పెట్టైనా, లేకపోతే ఒక స్వీట్ పెట్టైనా, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టైనా సరే మీరు దీపం వెలిగించుకోండి సింపుల్గా. అలా వెలిగించేసుకొని తర్వాత, కానీ ఆ రోజున ఏంటంటే గోర్లు కొరకటము, జుట్టు విరబోసుకోవటము, అలాగే తిట్లు కో ఇంట్లో కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు, శాపనార్థాలు పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. అలాంటివి కూడా చేయకూడదు. అమావాస్య రోజున దూర ప్రయాణాలకు కూడా వెళ్ళకూడదు. ఇలాంటివి కూడా కొన్ని కొన్ని నియమాలు పాటిస్తే ఇంకా మీకు బాగా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మీరు ఇక ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే నియమాలు మాత్రం ఏమీ లేవు. కాకపోతే చెప్పినట్లుగా ఆడవారు ఐదు రోజులు మాత్రం చేయకూడదు. ఏదన్నా అంటే కొంతమందికి ఏదన్నా సూతకాలు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అటువంటి రోజుల్లో కూడా చేయకూడదు. చేస్తే మీకు ఎటువంటి ఫలితం కూడా ఉండదు. ఇక అట్లా చేసేసిన తర్వాత మీరు నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు.
అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకున్నటువంటి మీ జీవితంలో సమస్యలు, చిక్కులు, ఏదన్నా ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరేంటంటే పసుపు, ఆకుపచ్చ, ఎరుపు ఇలాంటివి ఈ రంగులు వేసుకున్నట్లయితే మీకు మంచిగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. పిల్లలు పెద్దలు తప్పనిసరిగా తలంటు స్నానం అనేది ఆచరించాలి. ఇలా చేసేసిన తర్వాత మీరేం చేస్తారు అనంటే మిరియాలు అనేవి ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ళల్లో అంటే సుగంధ ద్రవ్యాలలో మనకు నల్ల మిరియాలు అనేవి ఉంటాయి అన్నమాట. నల్ల మిరియాలు అనేవి మనకి రుచికి ఎంతో ఘాటుగా ఉంటాయండి. మిరియాలతోటి మనం ఏదన్నా కర్రీస్లో కూడా అంటే కూరలు వండుకునేటప్పుడు కూడా మిరియాల పొడి చల్లుకుంటే ఆ కూర అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. అటువంటివి తెల్ల మిరియాలు ఉంటాయి, అవి మనకు పరిహారానికి పనికిరావు. నల్ల మిరియాలు తీసుకొని దానికి ఆ నల్ల మిరియాలు వచ్చేటప్పటికి ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, సింపుల్గా ఒక ఏడు కానీ తొమ్మిది కానీ అట్లా తీసేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. ఇక ఆ మిరియాలు తీసేసుకొని మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ వేప చెట్టును తాకి మనసులో మీ సంకల్పం చెప్పేసుకొని ఆ వేప చెట్టు చుట్టూతా ఏడు లేదా మూడు లేదా ఏడు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసుకొని మీరు అలాగే మీ ఆ మిరియాలు మీ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఏ కోరిక అయితే ఉంది, డబ్బు పరంగా మాకు బాగా కలిసి రావాలి, అప్పుల సమస్యలు తీరాలి, మాకున్నటువంటి అంటే దిష్టి ప్రభావాలు ఇవన్నీ పోవాలి, మాకు బాగా కలిసి రావాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలి, ఏదన్నా సమస్యలున్నా కూడా పోవాలి అని చెప్పేసేసి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చెప్పుకొని ఆ మిరియాలను ఏడు లేదా తొమ్మిది మిరియాలని చెప్పాను కదా, అవి తీసేసుకొని మీరు మీ ఎడమ చేత్తో, ఆడవారైతేనేమో ఎడమ చేత్తో, మగవారైతేనేమో కుడి చేత్తో పట్టుకొని మీ తల చుట్టూత మూడు లేకపోతే ఐదు, ఏడు లేదా పదకొండు సార్లు తల చుట్టూత తిప్పేసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో విసిరేసేయాలి. ఇక విసిరేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఒకవేళ మీకు పెద్ద చెట్లు అందుబాటులో లేకపోతే ఇలా కుండీల్లో ఉన్న చెట్లలోనైనా పడేయచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా పడేసేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఎందుకు అనంటే మిరియాలకు కూడా పరిహార శాస్త్రంలో చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుందండి. పరిహారానికి పెట్టింది పేరు. మిరియాలతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా సరే అద్భుతమైనటువంటి ఫలితం అనేది మనకు కొన్ని క్షణాల్లోనే ఉంటుంది. మనకున్నటువంటి సమస్యలను, దరిద్ర బాధలను అన్నింటినీ కూడా మిరియాలు పూర్తిగా గ్రహించేస్తాయి. మనకున్నటువంటి సమస్యను ఆ చెట్టు మొదట్లో మనం పడేసి వెళ్ళిపోతున్నట్లు అనమాట.
అలా మనకి ఇంటికి వచ్చిన క్షణం నుంచే చూడండి, మీకు ప్రశాంతంగా మీ సమస్యలు తగ్గటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఇంటి లోపలకు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని మాత్రమే వెళ్ళండి. ఇది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇలా చేసేసిన తర్వాత మీకు నిద నిదానంగా అంటే కొన్ని క్షణాల్లోనే మార్పు, డబ్బులు రావాల్సిన చేతికి అందటము, ఇంట్లో ఒక చెడు అనేది ఏదో ఒక దుష్టశక్తి అనేది వెళ్ళిపోయినటువంటి ఒక ఫీలింగు, ఇంట్లో అంత ప్రశాంతకరమైనటువంటి వాతావరణం, ఇవన్నీ చూసి ఆ మార్పును చూసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది. కాబట్టి ఈ రోజున మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. తిరుగులేని రిజల్ట్ చూసి మళ్ళీ మీరే కావాలని చేసుకుంటారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి కూడా చేరి వాళ్ళు కూడా తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల ఇంకా మీకు మరి మరికొన్ని ఉపయోగపడేటటువంటి మంచి వీడియోస్ చేసుకోవటానికి, తెలుసుకోవటానికి, వాటిని ఆచరించి మీ జీవితాల్లో మంచి మార్పులను తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.